నేటి ముఖ్య అతిథి మన మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి మన అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ యొక్క కమలం పువ్వు గుర్తుపెట్టుకొని మన యొక్క మద్దతు కొరకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి ఈటెల రాజేందర్ గారు, మరి జాతీయ బీసీ కమిషన్ సభ్యులు, మరి తెలంగాణలోనే తన వాణి బాణితో ప్రజల యొక్క హృదయాల్ని ఆకట్టుకుంటున్నటువంటి మిత్రుడు సోదరుడు ఆచార్య గారు, బ్రహ్మచారి గారు, జగన్నాథం గారు, ఇతర గౌరవ పెద్దలు అందరికీ కూడా వందనాలు అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సందర్భంలో విశ్వకర్మీయుల యొక్క మద్దతుని ఈటెల రాజేందర్ గారికి అందజేయాలన్నటువంటి ఆలోచనతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను రెండే విషయాలు చెప్తా. రాజేంద్ర గారు, ఆచార్య గారు మిగతా విషయాలు అనేకం కూడా మాట్లాడటానికి అవకాశం ఉంది. అసలు విశ్వకర్మి విశ్వకర్మకు సంబంధించినటువంటి సోదరులకి, భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి, వాజ్పేయి గారికి అనేక రకాల అవినాభావన సంబంధం ఉంది అనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ యొక్క జయంతిని జాతీయ కార్మిక దినంగా ప్రకటించినటువంటి ఏకైక ప్రభుత్వం, ఏకైక ప్రధానమంత్రి ఈ భారతదేశ స్వాతంత్ర వనంలో ఎవరైనా ఉన్నారంటే అది అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పని నేను మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా వారు ప్రధానమంత్రిగా ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించి ముందుకొచ్చినటువంటి తర్వాత ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే, ఈ దేశం యొక్క నైపుణ్యాన్ని ప్రపంచానికి తెలియజేయాలంటే మరి సాధారణ సామాన్య జీవితం గడుపుతున్నటువంటి ఈ చేతి వృత్తులకి ఆధునిక పనిముట్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెడితే అప్పటి చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పేరు పెట్టి ఆధునిక పనిముట్లు ఇచ్చినటువంటి విషయం మనందరం కూడా చూశాం. ఇందాక జలంధర్చారి గారు చెప్పారు, శ్రీనివాసాచారి గారు చెప్పారు, బలవంతాచారి గారు కూడా చెప్పారు, విశ్వకర్మీలు సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి ఒక స్థితికి రావాలని చెప్పారు. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు skill India, startup India, Vishwakarma Kaushal Yojana అనేటువంటి మూడు పథకాలు తీసుకొచ్చారు. ఆ మూడు పథకాల ద్వారా పూర్తిగా కూడా సద్వినియోగం చేసుకుంటే మన ప్రతి సోదరుడు ఒక ఎంటర్ప్రినర్ కావచ్చు, ఒక ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, అక్కడి నుంచి వందల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాలు అనేక రకాలుగా మరి కేంద్ర ప్రభుత్వం ఈ స్కిల్ ఇండియా కింద కల్పించింది అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. దానికల్లా మనం చేయవలసింది మన యొక్క రోజువారి యొక్క వృత్తి పనికి కొంచెం ఆధునికంగా ఒక కంప్యూటర్ యుగంలో, ఒక టెక్నికల్ యొక్క యుగంలో మనం ఎస్ఎస్ఐగా రిజిస్టర్ చేసుకొని డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్కి వెళ్ళి అక్కడ కనుక మనం ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఈ స్టార్టప్ ఇండియాకి, ఈ స్కిల్ ఇండియాకి, విశ్వకర్మ కౌశల్ యోజనకి అనేక రకాలుగా సబ్సిడీ యొక్క రుణాలు వచ్చేటువంటి అవకాశంతో పాటు సబ్సిడీ సబ్సిడీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పని నేను పేర్కొంటున్నా. ఇదొక విషయం అయితే, ఇక రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగవలసినటువంటి ఒక వర్గం ఈరోజు వెనుకబడిన వర్గాల్లో ఈ వర్గం చాలా ప్రధానమైనది అన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనందరి ప్రతినిధిగా, మనందరి యొక్క గొంతుగా మనం రాజేంద్ర గారిని గెలిపించుకున్నట్టయితే ఖచ్చితంగా కష్టం తెలిసిన వ్యక్తిగా, పడుతున్నటువంటి పాటలు తెలిసినటువంటి వ్యక్తిగా, సమాజంలో పిలిస్తే పలికే నాయకుడిగా ఉన్నటువంటి రాజేంద్ర గారు ఖచ్చితంగా మన వాణిగా మరి కేంద్ర ప్రభుత్వం మరి ఢిల్లీలో వినిపించి మనకి న్యాయం చేకూర్చడానికి అవకాశం కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉంది, బీఆర్ఎస్ కూడా కాకమ్మ కబుర్లు చెప్తా ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా కేవలం ఫెడరేషన్లుగా పెట్టారు కానీ వాటికి నిధులు లేకుండా చేశారు. కార్పొరేషన్లుగా పెట్టారు కానీ దాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా చేయనటువంటి స్థితి, దుస్థితి పరిస్థితుల్లో మీరందరూ కూడా రాజేంద్ర గారికి మద్దతు ఇచ్చి మీ వాణిగా వారికి ఒక బలాన్ని చేకూరుస్తారని చెప్పని భావిస్తూ ముగిస్తున్న. భారత్ మాతాకి జై, జై విశ్వకర్మ.